ఈ లాస్ట్ వన్ ఇయర్ నుంచి కొన్ని కొన్ని విషయాలు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నది చాలా బాధాకరమైందన్నమాట. ఒకటి ముంతాజ్ హోటల్.
ముంతాజ్ హోటల్.
అది ఎక్కడ ఫోర్ స్టెప్స్. ఇది ఇది కనుక మన సెవెన్ హిల్స్ ఇదే అయితే ఏడుకొండలు ఈ పక్కన ఇచ్చేశారండి, ఎంత పక్కన ముంతాజ్ హోటల్కి ఏమండి.
హ్మ్. హ్మ్. బా ముంతాజ్ హోటల్.
సో దానికి ఫస్ట్ యాక్చువల్లీ ఆ ల్యాండ్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
బట్ ఆయనకు ధైర్యం లేదు పర్మిషన్ ఇవ్వటానికి, కడటానికి.
హ్మ్.
ఆయన వచ్చి భూమి పూజ కూడా చూశాడండి. ఆయన భూమి పూజ చేశాడు కానీ పర్మిషన్ ఇవ్వలేదు.
హ్మ్.
సో చంద్రబాబు నాయుడు ఇచ్చిన తర్వాత నేను పర్మిషన్ ఇచ్చాడు కట్టుకోమని. చాలా ఆర్గనైజేషన్స్ పోట్లాడినాయండి, చాలా కొంతమంది లీగల్ కేసెస్ కూడా వేశారు.
హ్మ్.
త్రీ అండ్ హాఫ్ మంత్స్ పట్టింది దాన్ని క్యాన్సిల్ చేయడానికి. వన్ అండ్ హాఫ్ ఫ్లోర్స్ వచ్చేసినాయండి ఆ Mumtaz hotel. One and half floors వచ్చేసి వచ్చేసినాయి.
One and half floor already కట్టేశారు.
అయినా కానీ సో దాన్ని క్యాన్సిల్ చేశారు అప్పుడు. అంటే అంత తీవ్రంగా అయిందనమాట.
అవును.
కొంతమంది స్వామిలు కూడా వెళ్ళి ప్రొటెస్ట్ చేశారు, హంగర్ స్ట్రైక్ చేశారు, అదంతా.
అవును.
అది అది ఒక విషయం అండి.